Welcome to Hit T V, నేను మీ ఆయుష్మాన్. సో నిన్న మనము చూసుకున్నట్లయితే sebi బోర్డ్ మీటింగ్ అనేది జరిగినట్టు స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేస్తున్న వాళ్ళు, ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. కానీ ఆ మీటింగ్లో ఏం జరిగింది అనేది దాని గురించి మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఇక్కడ మనం చూస్తే ఎఫ్ అండ్ ఓ పైన, futures and options derivatives trading పైన చాలా మార్పులు రాబోతుందని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే చాలా సోర్సెస్ త్రూగా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ బయటకు వచ్చాయి. కానీ నిన్నటి మీటింగ్లో మాత్రము ఎటువంటి ఎఫ్ అండ్ ఓ పైన, డెరివేటివ్స్ పైన డిసిషన్ తీసుకున్నట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. చాలామంది ఏంటంటే రీటైల్ ట్రేడర్స్కి క్యాపిటల్ రిక్వైర్మెంట్స్ పెంచుతున్నట్లు అనుకున్నారు. లేదంటే చాలామంది ఏంటంటే వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీస్లో ఓన్లీ ఏదన్నా ఒక కాంట్రాక్ట్ ఉండాలి, దానికంటే ఎక్కువగా ఉండకూడదు, ఇలాంటి కొన్ని రూమర్స్ కూడా మార్కెట్లోకి వచ్చాయి. కానీ ఎటువంటి న్యూస్ అనేది కన్ఫర్మేషన్ sebi వైపు నుంచి అఫీషియల్గా మనకు రాలేదు. నెక్స్ట్ మనం చూసుకుంటే అప్డేట్ వచ్చింది ఏంటంటే T plus zero settlement. T plus zero settlement top five hundred కంపెనీస్కి వచ్చే ఒక న్యూస్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో టీ ప్లస్ జీరో అంటే ఏంటి అంటే ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం ఒకసారి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక షేర్ మనం కొన్నప్పుడు అది సెటిల్మెంట్ అయ్యి మన డీమ్యాట్ అకౌంట్లోకి రావడానికి ఎంతైతే టైం పడుతుందో దాన్నే టీ ప్లస్ జీరో ఇప్పుడు చేస్తున్నట్లు, అది కూడా ఓన్లీ టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్కి ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇంతకు ముందు t plus one ఉండింది, దానికంటే ముందు టీ ప్లస్ టూ ఉండింది, అంటే టుడే ప్లస్ ఇంకా టూ డేస్. సో ఇప్పుడు టీ ప్లస్ జీరో అంటే టుడే ప్లస్ జీరో అనమాట. సో ఇంకా ఎక్స్ట్రా ఏమి ఉండకుండా ఇవాళ మనం షేర్ కొంటే ఇవాళే మనకు ఆ సెటిల్మెంట్ అయ్యేసి రేపు పొద్దున్నటి వరకు మన డీమ్యాట్ అకౌంట్లో వచ్చే వచ్చే వచ్చేటట్టు ఈ ప్లాన్ అనేది చేస్తున్నారు. అది కూడా కేవలం టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్కి అనమాట. దీని తర్వాత ఇంకో అప్డేట్ ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే ఆర్ఏ అండ్ ఐఏ రూల్స్లో చేంజెస్ చేశారు. ఆర్ఏ అండ్ ఐఏ తెలియని వారికి ఏంటంటే రీసెర్చ్ అనలిస్ట్ ఆర్ఏ అంటే, ఐఏ అంటే investment advisors. So SEBI registered investment advisors కానివ్వండి, sebi రిజిస్టర్డ్ రీసెర్చ్ అనలిస్ట్ కానివ్వండి, ఎవరైతే ఉంటారో చాలామంది ఈ రిజిస్ట్రేషన్స్ చేసుకోకుండానే ఇల్లీగల్ వేలో ఏంటంటే స్టాక్ మార్కెట్ టిప్స్ కాల్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకు ఇస్తున్నారంటే ఇంతకుముందు ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ చాలామంది ఫిన్ఫ్లుయెన్సర్స్కి కానీ ఇటువంటి అన్రిజిస్టర్డ్ ఇల్లీగల్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ నచ్చలేదు. ఎందుకంటే చాలా టైట్గా చాలా కంప్లైన్స్గా పెట్టారు. కానీ ఇప్పుడు ఆ రూల్స్లో చాలా మటుకు మాత్రం చేంజెస్ చేశారు. చాలామంది ఎవరైతే రీసెర్చ్ అనలిస్ట్ లైసెన్స్ కానివ్వండి, లేదంటే ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ లైసెన్స్ కానివ్వండి తీసుకోవాలంటే తీసుకోవచ్చు. దానికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా గ్రాడ్యుయేషన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, అంటే ఇంతకుముందు ఎలా ఉండిందంటే మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయినా ఉండాల్సింది. ఇప్పుడు అలా కూడా లేకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకుంటూ తర్వాత మీ పర్ఫార్మెన్స్ మీరు క్లయింట్స్కి చూపించుకుంటూ ఆ ఒక రిజిస్టర్డ్ అడ్వైజర్ నుంచి డబ్బులు అనేది సంపాదించడానికి ఆప్షన్ ఇచ్చారు. అంతేకాకుండా కొంతమంది పార్ట్ టైం ఆర్ఏ అండ్ ఐఏ కోసం కూడా రిజిస్ట్రేషన్ వచ్చాయని చెప్తున్నారు. దీనిపైన ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఒకసారి సర్క్యులర్ చూసిన తర్వాత ఇంకా మనం మాట్లాడుకోవచ్చు. ఇంకా ఎవరికైనా దీనిపైన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా కింద కామెంట్ చేసి తెలియజేయండి. అలానే దీని తర్వాత ఇంకో న్యూస్ ఏమొచ్చింది మనం చూసుకుంటే ఎంఎఫ్ లైట్ అనమాట. సో ప్రతి ఏఎంసీ అంటే ఏదైతే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఉంటుందో వాళ్ళకి మ్యూచువల్ ఫండ్ లైట్ అని ఒక ప్యాసివ్ ఫండ్స్ కోసం అప్రూవల్ కూడా వచ్చింది. వాళ్ళందరూ కూడా ఎక్కువగా స్పాన్సర్షిప్ కానివ్వండి, లేదంటే వాళ్ళకున్న ఈ ఫండ్స్ స్టార్ట్ చేయాలి అంటే తప్పు ప్రతి ఒక్కరు ఇప్పుడు కొత్త కొత్త కంపెనీస్ కూడా ఎంఎఫ్ లైట్ దానితో ఏంటంటే వాళ్ళ ఫండ్స్ని లాంచ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ ఫండ్ మేనేజర్స్తో వాళ్ళ కంపెనీని నడుపుకోవచ్చు అనమాట. సో ఈ ఎంఎఫ్ లైట్ కూడా చాలామంది ఇన్వెస్టర్స్కి ఒక కొత్త మళ్ళీ ప్లాట్ఫామ్ రాబోతుంది. ప్రతి ఒక్కరు ఇన్వెస్టర్స్కి కానివ్వండి, లేదంటే ఇలాంటి ఫండ్ మేనేజర్స్ వాళ్ళకి ఆఫర్ చేయడానికి ఇది ఒక మంచి ఒక రూల్ అనుకోవచ్చు మనము. దీని తర్వాత ఇంకోటి చూసుకుంటే ఏంటంటే, సో ఇందులోనే ఇంకోటి మనం యాడ్ చేసుకోవాలి అంటే ఎంఎఫ్ లైట్లోనే ఇంకోటి యాడ్ చేసుకోవాలి అంటే ఇంకొక కొత్త ప్రోడక్ట్ వచ్చిందనమాట. ఆ ప్రోడక్ట్ ఏంటి అంటే ఇంతకుముందు మనందరికీ తెలిసినట్టు మనకి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మ్యూచువల్ ఫండ్ ఉండేది. సో ఈ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మినిమం మనందరికీ తెలిసినట్టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో అంటే ఐదు వందల రూపాయలతో మనం ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు ఎస్ఐపి ద్వారా. ఇది కాకుండా నెక్స్ట్ ఇంకో ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకు మ్యూచువల్ ఫండ్ తర్వాత పిఎంఎస్ ఉండింది. పిఎంఎస్లో ఏంటంటే ఇంతకుముందు పాతిక లక్షలు ఉండే ఇప్పుడు యాభై లక్షలు చేశారు కాబట్టి మినిమం ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే యాభై లక్షలు పెట్టి ఆ ఒక్క పిఎంఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఐదు వందల రూపాయల నుంచి యాభై లక్షల వరకు చాలా పెద్ద గ్యాప్ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక ఐదు లక్షలు ఉన్నాయి, ఒక పది లక్షలు ఉన్నాయి, నేను ఇక్కడ మధ్యలో వస్తాను, నేను ఐదు నేను ఐదు వందలు పెట్టదలుచుకోలేను, నేను యాభై లక్షలు కూడా పెట్టలేను. సో అలాంటప్పుడు నేను ఏమన్నా ఒక టెన్ ల్యాక్స్ నా దగ్గర ఉన్నాయి, టెన్ ల్యాక్స్ నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను. ఈ గ్యాప్ని sebi వాళ్ళు ఐడెంటిఫై చేసి ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చారు. ఒక మంచి ప్రోడక్ట్ అని అనుకోవచ్చు. ఈ ప్రోడక్ట్లో ఏంటంటే దీన్ని మినీ పిఎంఎస్ అంటారా, చోటు పిఎంఎస్ అంటారా, మనం ఏ పేరు పెట్టుకోవాలంటే ఆ పేరు పెట్టుకోవచ్చు. ఆ ప్రోడక్ట్లో ఇలాంటి సెగ్మెంట్ వాళ్ళు ఎవరైతే మధ్యలో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ చూసుకుంటే అందులో నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతము డెరివేటివ్స్లో కేటాయించబడుతుంది, వాళ్ళకు పర్మిషన్ అనేది ఇచ్చారనమాట. సో పూర్తిగా చూసుకుంటే ఒక బ్యాలెన్స్ ఫండ్లా ఇది ఎమర్జ్ అవుతుంది అనమాట. ఒకసారి మార్కెట్లో వచ్చిన తర్వాత మనం పూర్తిగా దీని గురించి ఇంకా మాట్లాడుకోవచ్చు, పాస్ట్ పర్ఫార్మెన్స్ చూసుకోవచ్చు, ఎలా పర్ఫామ్ చేస్తుంది, మనం దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా దాని గురించి కూడా మాట్లాడుకోవచ్చు. సో తప్పకుండా ఏంటంటే ఇది ఒక మంచి న్యూస్ అని అనుకోవచ్చు. టోటల్గా ఇంకా చాలా జరిగినాయి కానీ ఇది మనకు ఇంపార్టెంట్ న్యూస్ అనమాట. కొన్ని ఇంకా చేంజెస్ జరిగినాయి కంపెనీస్ లిస్టింగ్ చేసే వాళ్ళకి బీఎస్సీలో ఎన్ఎస్సీలో ఇలాంటి కొన్ని ఉన్నాయి. కానీ మనకు ఇన్వెస్టర్స్ పరంగా ట్రేడర్స్ పరంగా ఈ మనం డిస్కస్ చేసిన కొన్ని న్యూస్ మాత్రం చాలా ఇంపార్టెంట్. అందుకని ఇవాళ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసాము. అంతేకాకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.